హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ Dasari. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను మా పామాయిల్ తోటలో ఉన్నాను. ఇక్కడ పామాయిల్ తోటలో ఏం జరుగుతుంది అంటే మొక్కలకి సవరం చేస్తున్నామండి. ఇదేట్రా మొక్కలకి సవరం చేస్తాం అంటున్నాడు అనుకుంటున్నారేమో. అవునండి, మనుషులు కదా సవరం చేస్తారు, మరి మొక్కలకి ఎందుకు చేస్తారు? చేస్తారు, మొక్కలకు కూడా పామాయిల్ కల్టివేషన్లో మొక్కలకి చేస్తారు. మొక్క అంటే పామాయిల్ మొక్కలకే కాదు, కొబ్బరి మొక్కలు కూడా చేస్తారు. ఏమండి, అయితే అదేంటో వివరిస్తాను నేను ఇప్పుడు. చూడండి, ఇవి పామాయిల్ గెలలు ఎక్కడున్నాయి? ఈ స్టేజ్లో ఉన్నాయి. మరి కమ్మలు ఎక్కడ ఉన్నాయి అంటే ఇదిగోండి, లాస్ట్ టైం పొడిచిన గెలలు, ఈ పోతు గెలలు ఏమండి ఇక్కడ ఉన్నాయి కమ్మలు, కనిపిస్తుంది కదా. ఈ కమ్మ వేస్ట్ కమ్మ అండి, ఈ కమ్మ వేస్ట్ కమ్మ, ఈ లోపల ఉన్న కమ్మ వేస్ట్ కమ్మ, ఇది వేస్ట్ కమ్మ, ఇది వేస్ట్ కమ్మ, ఏమండి ఇది వేస్ట్ కమ్మ. మరి ఇదేట్రా ఇన్ని వేస్ట్ కమ్మలు తోటలో మొక్కలకి ఎలాగ ఉంచేసావు అనుకోవచ్చు మీరు. అక్కడికే వస్తున్నాను. ఈ వేస్ట్ కమ్మలు తీయకపోతేనండి ఈ గెలలు పరిపూర్ణంగా వాటి సైజు ఇంకా పెద్దది మాత్రం వస్తాయన్నమాట. అవి రావు, పరిపూర్ణంగా లావుగా ఊరవు, ఫ్రూట్ సరిగ్గా తయారవదు, తప్పడగా అలా నొక్కేసి ఏమండి టైట్ అయిపోద్ది. ఎందుకంటే ఈ కమ్మల్ని శుభ్రం చేసినప్పుడు ఈ గెల దగ్గర ఉన్న ఈ కమ్మ ఈ కమ్మ ఏదైతే ఉందో అది కిందకు వంగి గెల బయటకు వచ్చి బాగా ఊరి ఫ్రూట్ తయారవుద్ది అన్నమాట. ఏమంటే అంతేకాకుండా ఖచ్చితంగా నాలుగైదు పోతుగెలలు కూడా మొక్కలు వదిలేయాలి. అలా వదలడం వల్ల ఏమవుద్ది అంటే చక్కగాను మేలు ఫిమేలు క్రాసింగ్ జరిగి ఏమంటే సంపర్కం జరిగి అందులో ఇవి ఉంటాయండి ఈగలు, కీటకాలు ఉంటాయి. సో ఈ కీటకాల వల్ల సంపర్కం జరిగి మనకి ఆడగెలలు పుట్టుకొస్తాయి. అలాగే ఆడ ఈ చెట్లు కూడా, ఫిమేల్ చెట్లు కూడా పోతుగెలలు కూడా పుడతాయి అన్నమాట. పుడితేనే క్రాసింగ్ జరిగి సంపర్కం జరిగి గెలలేస్తానికి ఇది అవుతాయి అన్నమాట. కనుక ఫ్రెండ్స్, మనం ఎప్పటికప్పుడు మొక్కలలో ఉన్న వేస్ట్ కమ్మలు తీయకపోతే అవి అనుకున్న కల్టివేషన్లో, పామాయిల్ కల్టివేషన్లో వేస్ట్ కమ్మలు తీయకపోతే ఏం జరిగిద్ది అంటే అనుకున్నంత క్రాపు ఈల్డింగ్ మనకు రాదు అన్నమాట. కనుక మనం ఎప్పటికప్పుడు ఈ విధంగా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఎంత వేస్ట్ కమ్మ ఉందో. సో ఆ గెలలు రావాలి అంటే చక్కగా మనం ఈ వేస్ట్ కమ్మని తీసేసుకోవాలన్నమాట. ఆ కింద కమ్మ వేస్ట్ కమ్మ అనమాట, అది పొడి చేస్తున్నాడు. ఇంకా అది రా అక్కడేమి ఉపయోగం లేదనమాట. ఈ పక్క ఉంది నీ వెనక, అది ఇటు నుంచి పొడి చేయొచ్చు కదా.
పామాయిల్ మొక్కల చుట్టూ ఇన్ని కమ్మలు పడున్నాయేంటి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? పామాయిల్ తోటలో మొక్కలకి ఎప్పటికప్పుడు సవరణ చేస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే మనకి చూడండి, ఇలాగ ఈ చెట్టుకి ఎన్ని వేస్ట్ కమ్మలు ఉన్నాయి, లోపల నుంచి గెలలు వస్తున్నాయి. ఇక్కడ బయట చూస్తే వేస్ట్ కమ్మలు ఉన్నాయి. ఇదిగోండి, ఇది వేస్ట్ కమ్మ. ఏమండి, ఇది వేస్ట్ కమ్మ, లోపల గెల వస్తుంది. ఈ కమ్మకు సంబంధించి ఉంటుంది ఆ గెల. ఈ కమ్మ వేస్ట్ కమ్మ అన్నమాట. మరి ఈ గెల ఊరాలి, పెద్దది కావాలి, ఫ్రూట్ బాగా తయారవ్వాలి అంటే ఈ కమ్మని తీసేస్తే ఈ కమ్మ ఈ విధంగా ఇలా కింద కొంగిద్ది. మరి ఈ కమ్మ తీయకపోవడం వల్ల ఇది నొక్కేస్తుంది, ఇదేమో దీన్ని నొక్కేస్తుంది. సో ఈ విధంగా నొక్కడిపోతూ ఉంటాయి. అందుకనక సవరం చేస్తూ ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వేస్ట్ కమ్మలు పనిగట్టుకుని తీస్తున్నాడు ఏంట్రా? వేస్ట్ కమ్మలు తీసేటప్పుడు తీయడం ఎందుకు? అదే గెలలు పక్కవానికి వచ్చినప్పుడు హార్వెస్టింగ్ చేస్తున్నాం కదా, హార్వెస్టింగ్ చేసేటప్పుడు తీసేసుకోవచ్చు కదా అని అనుకుంటారు. ఏమండి, అలాంటప్పుడు తీసేయాలండి. అయితే ఒకటి రెండు కమ్మలు ఉంటే ఆ టైంలోనూ తీరండి. కొందరు ముదురు వ్యక్తులు వస్తారండి. ఆ ముదురు వ్యక్తులు మనం చెప్పిన వినరండి. ఆడికి తాసుపాములో కోపం వస్తుందండి మనం ఆయన అంటేనే. అందుకని ఆయన ఏం కదపోద్దు, మనం మనం మాట్లాడుకుందాం. అయితే తీసేయరా అంటే ఆ టైంలోను గెలలు పొడవాలా వేస్ట్ కమ్మలు తీయాలని అడుగుతారు. కనుక మనం ఏం చేస్తామంటే కాంప్రమైజ్ అయ్యి గెలలే పొడవాలి, గెలలు పొడవరా బాబు, వేస్ట్ కమ్మలు తర్వాత తీసుకుందామని చెప్తాం. యాక్చువల్గా ఆ ఒకటి రెండు కమ్మలు ఉన్నప్పుడు తీసేసుకుంటే మనకు పని ఈజీ అయిపోద్ది. ఏమంటే సో ఇలాంటి విధంగా జరుగుతాయన్నమాట. కనుక ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, బాయ్. మీ Dasari.